నమః. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ప్రత్యక్ష దైవమైన సూర్యనారాయణుడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపమే. అందుకే మనం చతుర్భుజాలందు శంఖచక్ర గదా శ్వేత పద్మాన్ని ధరించి సప్తాశ్వాలు పూంచిన దివ్య రథంపై ఆసీనుడైన సూర్యుడిని ప్రత్యక్ష నారాయణుడిగా, సూర్యనారాయణుడిగా ఆరాధిస్తూ ఉంటాము. అతిథి కశ్యపుల సంతానం కాబట్టి ఆదిత్యుడు అని పిలువబడుతున్నాడు. ఋషులు, గంధర్వులు, అప్సరసులు, నాగులు, యక్ష రాక్షసులు అను ఆరు గణాలు సేవించుకుంటూ ఉంటే అరవై వేల మంది బాలకిల్య మహర్షులు అభిముఖంగా ఉండి స్వామిని ప్రస్తుతిస్తూ ఉండగా స్వయంగా శ్రీ మహావిష్ణువే సూర్యనారాయణుడిగా తన తేజోమయ కిరణాలతో సమస్త జీవరాశిని పోషించడానికి ఒక్కొక్క నెలలో ఒక్కొక్క రూపంలో ద్వాదశ రూపాల్లో ద్వాదశ ఆదిత్యులుగా దర్శనమిస్తూ ఉంటారు. అంతేకాదు, ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్నది శాస్త్రవచనం. సూర్యుడు ఆరోగ్య ప్రదాత. సూర్యారాధ ఆరాధన వల్ల ఆరోగ్యం, జ్ఞానం సిద్ధిస్తాయి. ఆదిత్యానాం అహం విష్ణు అంటే ఆదిత్యుల్లో నేను విష్ణువుని అని స్వయంగా శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో తెలియజేశారు. అంటే కార్తీక మాసంలో విష్ణు రూపంలో దర్శనమిచ్చే ఆదిత్యుడు సాక్షాత్తు సంపూర్ణ నారాయణ స్వరూపుడు. ప్రత్యక్ష దైవమైన సూర్యనారాయణుడికి శిరసా ప్రణమిల్లుతూ సర్వం కృష్ణార్పణమస్తు. స్వస్తి. Please do like, share and subscribe. Krishna Sakhi.